నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
మానవ మనుగడకు అవసరమైన వస్తువులను తయారు చేసే వృత్తి కుమ్మర వృత్తి అని ఆంధ్రప్రదేశ్ శాలివాహన కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్ ఈశ్వర్ పేర్కొన్నారు. ఆదివారం గుంటూరు సమీపంలోని శాలివాహన సంక్షేమ కార్యాలయంలో గుంటూరు జిల్లా కుమ్మర శాలివాహన సంక్షేమ సంఘం జిల్లా కమిటీ నియామకం జరిగింది.
శాలివాహన సంక్షేమ సంఘం మీటింగ్ ఏర్పాటు చేసినటువంటి అధ్యక్షులకి, అలాగే ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి పెద్ద ఆయన శనివారం నాగేశ్వరరావు గారికి, అలాగే పెద్ద ఆయన ఆది ఆదిశేషయ్య గారికి, అన్న బసవేశ్వరరావు గారికి, అలాగే అన్న అయినటువంటి మన Lakshmi Narasimha Islamic trust board member అయినటువంటి అన్నగారికి, ఇక్కడ ముందున్నటువంటి సభ ముందున్నటువంటి ప్రతి ఒక్క సోదరి సోదరులకి హృదయపూర్వక ధన్యవాదాలన్న. నా పేరు ఎడవల్లి రామయ్య, మాది ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం నియోజకవర్గం.
సంఘానికి చైర్మన్ గా అయ్యి ఇప్పటికి మూడు నెలలు అయింది. ఈ మూడు నెలల్లో నేను దాదాపు చిత్తూరు జిల్లా మొత్తం కూడా వెళ్ళొచ్చాను. నేను ఎవరైతే వృత్తి చేసుకుంటున్నారో వాళ్ళ దగ్గర మాత్రమే వెళ్తున్నాను. ఏ నాయకుడి దగ్గరికి వెళ్తా, ఏ సంఘం వాళ్ళ దగ్గరికి వెళ్తా, ఏ గ్రూప్ దగ్గరికి వెళ్తా. నాకు అసలు గ్రూప్ అనేది లేదు. నేను అసలు గ్రూపులు ప్రోత్సహించను. కులానికి ప్రభుత్వానికి మధ్య నేను వారధిని. కులంకి సంబంధించిన ప్రతి ఒక్కరు వాళ్ళ యొక్క సమస్యని, వాళ్ళ యొక్క బాధని మీ సంఘం తరపున, మీరు ఏ సంఘంలో ఉండండి అది నాకు అనవసరం, మీరు ఏ సంఘంలో ఉన్నా సరే కులం తరపున, మన వృత్తి తరపున, ఆర్థికంగా, సామాజికంగా, మన పిల్లల యొక్క చదువు తరపున ఏ విషయంలో అయినా సరే మీకు ఏదైనా సమస్య ఉన్నా నేరుగా నన్ను సంప్రదించవచ్చు. దాన్ని నేను మీ సమస్యను పరిష్కరించడానికి నేను ముందుంటాననేది మీ అందరికీ మనవి చేస్తున్నాను. మనందరం సంఘంలో ఉంటాం, సంఘంలో ఉండండి, కానీ వర్గాలు మాత్రం ప్రోత్సహించకండి. వర్గంలో ఉన్నారా మనం సంఘాన్ని డెవలప్ చేసుకోలేము, మన కులాన్ని డెవలప్ చేసుకోలేము. కులం ఎప్పుడు అడుగునే ఉంటుంది. కులాన్ని ముందుకు తీసుకెళ్లాలంటే అన్ని సంఘాలు ఏకతాటిపై ఉండి కులాన్ని అభివృద్ధి చేసుకుంటే మనం ఏదైనా సాధించవచ్చు. మీరు ఒక సమస్యను తీసుకురండి. ఇక్కడ పెద్దలు ఉన్నారు, మన ఆశేషయ్య గారు చాలా కులానికి సంబంధించిన సమాచారాన్ని కానీ ఎప్పటికప్పుడు ఇవ్వాలంటే మేము వాళ్ళ కార్పొరేషన్ కార్పొరేషన్ ఏ ప్రభుత్వం అయితే కార్పొరేషన్ని పెట్టిందో అప్పటి నుంచి చైర్మన్లుగా మేము ఉంటాం. మా పదవీ కాలం రెండు సంవత్సరాలు, లేకపోతే మూడు సంవత్సరాలు, లేకపోతే నాలుగు సంవత్సరాలు ఉంటుంది. కానీ కులానికి అభివృద్ధి చేసే కొంతమంది మనకి మన చిన్నప్పటి నుంచి మేము చూస్తున్నాం. అటువంటి వ్యక్తులు మీ అందరి దగ్గర ఉన్నారు. మనకి సంబంధించిన ఏ సమస్యనైనా వాళ్ళు అధికారులతో మాట్లాడుతుంటున్నది.
ఆ అధికారులతో మాట్లాడిన తర్వాత దానికి సంబంధించిన సమస్యని మీరు వారి ద్వారా నాకు తెలియజేస్తే నేను ఈ ముఖ్యమంత్రి గారితో కానీ లేకపోతే మంత్రులతో కానీ ఆ నియోజకవర్గ శాసనసభ్యులతో మాట్లాడే హక్కు కానీ దానికి సంబంధించినది ఇదంతా కూడా నాకు ప్రభుత్వం నాకు ఇచ్చింది. ఎందుకంటే మీ కులాన్ని మీరు అభివృద్ధి పరచుకోండి అని చెప్పేసి ఒక చైర్మన్ ఎన్నుకున్నారు. ఆ చైర్మన్ నేను అవడం నా అదృష్టంగా భావిస్తూ దాన్ని సద్వినియోగపరుచుకుంటానని మీ అందరికీ కూడా ఎప్పుడైనా సరే ఇళ్ళ వేళలా ఇరవై నాలుగు గంటలు మీరు ఎప్పుడు ఫోన్ చేసినా సరే మీ అందరికీ అందుబాటులో ఉంటాను. మీరు ఎవరు కూడా మేము విజయవాడ వస్తామండి, మిమ్మల్ని కలుస్తామండి అన్న మీరు మా నన్ను నన్ను మిమ్మల్ని పిలవండి. మీ ఏరియాకి వస్తే నాకు ఆ ఏరియాలో ఉన్న అంటే మీ స్థానికంగా ఉన్న సమస్యలు తెలిస్తే మీరు నాకు పరిచయం అవుతారు. నేను ఒకరిని ఉన్నాను కులంలో అభివృద్ధి చేయడానికో దేనికో రాజకీయ పరంగా ఒక చైర్మన్ ఉన్నానని మీకు తెలిసింది, తద్వారా మీరు నాకు తెలుస్తారు. అలాగూ మనందరం కూడా ఏదైనా ఒక సమస్యలు ఉంటే అది సాధించుకోవచ్చు సమిష్టిగా కూర్చొని. అలాగే ముఖ్యంగా రెండే రెండు ముఖ్య విషయాలు పెట్టి ముగిస్తాను. నాకు కూడా చాలా ఉన్నాయి, నేను ఇంకా చాలా నాలుగింటికి ఐదింటికి విజయవాడలో చేయాలి. యువత యువతకి ఎక్కువగా ప్రాధాన్యం ఇవ్వండి మన కులంలో ఉన్న వాళ్ళందరూ కూడా. ఎందుకంటే నేను మన్యం జిల్లా వెళ్ళాను. మన్యం జిల్లాలో సీతారామ నగరం వెళ్తే చాలా మంది యువకులు ఉన్నారు, దరిదాపు ఇరవై ముప్పై మంది యువకులు ఉన్నారు. వాళ్ళందరూ నన్ను ఒకటే అడిగారు, కులపరంగా మేము ఆర్థికంగా బలపడాలంటే ఇవాళ ఉద్యోగాలు చాలా అందరూ మేకం అందరూ కూడా డిగ్రీ చేస్తున్నారు, ఆర్థికంగా మేము బలపడాలంటే మీరు మాకు ఏదో ఒకటి చేయాలి సార్ అన్నారు. ఏం చేయమంటారు చెప్పండి అంటే, ఇవాళ నేను వృత్తిపరంగా మేము వృత్తి చేసుకోవడానికి రెడీ అండి, మాకు మౌలిక సదుపాయాలను అందించండి అని చెప్పారు. నాకు చాలా సంతోషం వేసింది. ఏంటి ఈ రోజు కూడా మనం, ఎందుకంటే మన పూర్వీకులే వృత్తి చేసుకొని తర్వాత ఆ వృత్తిని కొంత చేయలేకో లేకపోతే కొన్ని సమస్యలు ఉండో లేకపోతే పిల్లల్ని ఆర్థికంగా చదివించుకోవడానికి కొంత చేసుకొని తర్వాత ఆ వృత్తికి సంబంధించిన ఇవన్నీ కూడా సమస్యలతో ఆపేసి తర్వాత వేరే వ్యాపారంలోకో ఉద్యోగాల్లోకో లేకపోతే వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. కానీ ఈ రోజున మన యువతంతా కూడా మళ్ళా వృత్తి పోతుంది. ఎందుకంటే ఒక సాఫ్ట్వేర్ ఉద్యోగం చేసుకుంటే నెలకు యాభై వేలు వస్తాయి. మీరు వృత్తి నేర్చుకొని దాన్ని మీరు ఇవాళ ఆ వృత్తిపరంగా మీరు ముందుకెళ్తే లక్ష రూపాయలు మినిమం సంపాదించుకోవచ్చు నెలకి. దానికి ట్రైనింగ్ సెంటర్ కూడా ఎక్కడెక్కడ ఉండాలన్నది నేను ఆల్రెడీ మినిస్టర్ గారితో మాట్లాడాను. మొన్న ఎంపీ గారితో ఒక గంట సేపు కమ్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీకి సంబంధించిన ఈ ఇట్లా ఎంపీ గారితో ఒక గంట కూర్చొని నేను మీటింగ్ పెట్టుకున్నాను. మీరు అంగల్లో పలమనేరులో ట్రైనింగ్ సెంటర్లు ఉన్నాయి, అంత దూరం వెళ్ళడానికి ఇబ్బంది అయితే నేను జిల్లాకి ఒకటి ట్రైనింగ్ సెంటర్ని ఏర్పాటు చేయాలని నేను ఆల్రెడీ చెప్పాను. అది నేను నెక్స్ట్ నేను దిగిపోయే లోపల మ్యాక్సిమం ట్రైనింగ్ సెంటర్లు పెట్టిస్తానికి నేను కృషి చేసుకుంటాను. మన యువత మొత్తానికి చక్కగా ట్రైనింగ్ సెంటర్లో నేర్చుకొని వాళ్ళు స్వతంత్రంగా ఆర్థికంగా బలోపేతంగా అయ్యేటట్టుగా వృత్తి నేర్చుకొని ఇంకో నలుగురు ఐదుగురికి వాళ్ళు సహాయం చేస్తే ఎవరు వాళ్ళు నేర్చుకున్న తర్వాత మనకి వృత్తిపరంగా మనం స్ట్రాంగ్ అవడానికి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ కుమ్మరి వృత్తి చేసుకునేవాడు. ఎందుకంటే వాళ్ళ కుమ్మరి వృత్తి అనేది కేవలం ఆ కళ కేవలం మనం మాత్రమే చేయగలం. మిగతా కులాలకు సంబంధించిన ఎవరైనా చేయగలరు. ఒక నాయి బ్రాహ్మణ్స్ ఉన్నారు, వాళ్ళకి ఎవరైనా చేసుకుంటారు. చేనేత ఉన్నారు, వాళ్ళు ఎవరికైనా చేసుకుంటారు. కానీ ఈ కళకి సంబంధించిన ఈ వృత్తికి సంబంధించిన నైపుణ్యం కేవలం కుమ్మరి కులస్తుడు కుమ్మరికే కుదురుతుంది తప్పితే వేరే ఎవరికి కూడా కుదరదు. మరి అటువంటి నైపుణ్యం ఉన్నదాన్ని మనం యువతకు తీసుకురావాలి. అలాగే రెండో విషయం ఏంటంటే మన పిల్లల్లో ఆడపిల్లలు కానీ మగ మగపిల్లలు కానీ ఆర్థికంగా చాలా చదువు విషయంలో ఆర్థికంగా చాలా వెనుకబడి ఉన్నారు, మట్టిలో మాణిక్యాలు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా మీరు, ఎందుకంటే జిల్లాల వారీగా మీరందరూ కొంతమంది ఎన్నికయ్యారు, మీ జిల్లాలో మన కమ్యూనిటీకి సంబంధించి బాగా చదువుకొని ఆర్థికంగా చదువు మధ్యలో ఆపేసే పరిస్థితి ఉన్న వాళ్ళందరినీ కూడా గుర్తించండి. దానికి మనందరం కూడా ఒక వంతుగా సాయం చేసుకుంటే వాళ్ళు చదువు పరంగా వాళ్ళ ఇంటికి ఎంతోకొంత ఉపయోగపడతారు. రేపొద్దున మంచి ఉద్యోగాల్లోకి వెళ్ళి మంచి ఉద్యోగాలు చేసుకుంటే వాళ్ళ తల్లిదండ్రులు కూడా వాళ్ళు ఉపయోగపడతారు. దయచేసి మీరు యువత అలాగే చదువు విషయంలో మన కమ్యూనిటీకి చదువు విషయంలో కొంచెం దృష్టి పెట్టండి. గుంటూరులో శాలివాహన సంక్షేమ కుమ్మరి సంక్షేమ సంఘం నూతన కార్యవర్గం ఎన్నికకి రావడం జరిగింది.
చేయదగ్గ చేయను.
మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రీతి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, మా యువనేత నారా లోకేష్ గారి ఆశీర్వాదంతో ఈ రోజున నేను కుమ్మరి కులానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ శాలివాహన సంక్షేమ చైర్మన్గా ఎన్నుకోబడ్డాను. వాళ్ళందరికీ కూడా మీడియా తరఫున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా ఆర్థికంగా సామాజికంగా చాలా బలహీనమైన కులం కుమ్మరి కులం. మరి కుమ్మరి కులానికి సంబంధించి ప్రతి వస్తువు కూడా వాళ్ళ మానవ మనుగడకి అవసరమైన వృత్తిలో ఉన్న కులం ఇది. మనిషి పుట్టుక నుంచి చావు వరకు కూడా మరి ఈ కుమ్మరి వృత్తిదారులు చేసే ప్రతి వస్తువు కూడా ఖచ్చితంగా సమాజంలో కావలసిన వస్తువులన్నీ కూడా కుమ్మరి కులంలో చేస్తూ ఉంటారు. అలాంటి కుమ్మరి వృత్తికి సంబంధించిన సంఘాలు ఏర్పాటుకి ఈరోజు నేను రావడం జరిగింది. మరి ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ ఈ రోజున ఈ కులంలోని యువకులు మరి ఎంతో విద్యావంతులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ముందు ముందు ఆర్థికంగా బలోపేతం చేయడానికి, వృత్తిపరమైన నైపుణ్యం కూడా సాధించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. అలాగే చదువుకునే పిల్లలు మట్టిలో మాణిక్యాలు మా కులంలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఆర్థికంగా సరైన వసతులు లేక వాళ్ళందరూ కూడా చదువులు మధ్యలో ఆపేసే పరిస్థితి ఉంది. మరి వాళ్ళందరినీ కూడా మేము గుర్తించి మరి సంఘాల తరపున సంఘం పరంగా మా వృత్తికి సంబంధించిన కులానికి సంబంధించిన పిల్లలందరినీ కూడా ఆర్థికంగా ఆదుకోవటానికి మేము ప్రయత్నం చేసుకుంటున్నాం. మరి ఇటువంటి కార్యక్రమానికి మరి ప్రతి ఒక్కళ్ళు కూడా సహకరించాలి. అలాగే మీ పక్కన ఉన్న మన కులపు పిల్లలు ఎవరైనా చదువుల్ని మధ్యలో ఆపితే వాళ్ళని మాకు తెలియజేస్తే మేము ఆర్థికంగా ఆదుకుంటాము. అలాగే యువకులందరూ కూడా ఇప్పుడు వృత్తిలో నైపుణ్యం సాధించాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం వృత్తి నేర్చుకొని ఆర్థికంగా ఎంతో కొంత నెలకి సంపాదించుకునే అవకాశం ఉంది. ఇవాళ మన వస్తువులకి చాలా డిమాండ్ ఉంది. పక్కన గుజరాత్, సూరత్, కలకత్తా నుంచి తీసుకొచ్చి ఇవాళ మనం అమ్ముతున్నారు. అదే వస్తువుల్ని మనం ఇవాళ తయారు చేయొచ్చు. అటువంటి మౌలిక సదుపాయాలు, అటువంటి మట్టి కూడా మనకి ఆంధ్రప్రదేశ్లోనే దొరుకుతుంది. కాబట్టి దానికన్నా మిన్నగా మనం వస్తువులను తయారు చేసుకొని మనం ప్రొడక్షన్ అంతా కూడా పెట్టుకుంటే రేపొద్దున ఎక్కడైనా సరే మనం ఆ వస్తువుల్ని ఎక్కువగా అమ్ముకొని మనం నెలవారీ ఆదాయం కూడా పెంచుకునే అవకాశం ఉంది. మరి యువకులందరూ కూడా మీరు వృత్తిలోకి రావండి, మాకు తెలియపరచండి. మేము దానికి సంబంధించిన ట్రైనింగ్ సెంటర్ని అతి తొందరలో మేము ఓపెనింగ్ చేయబోతున్నాం. ఒక సంవత్సరం కాలంలో కూడా జిల్లాల వారీగా సిఎఫ్సి కేంద్రాలని, ట్రైనింగ్ సెంటర్ని కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఎవరైతే వృత్తి చేయాలని ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. మీ ఏరియాలో ఉన్న నాయకులు కానీ, మీ ఏరియాలో ఉన్న కులానికి పనిచేసే వ్యక్తులు కానీ తెలియపరిస్తే వాళ్ళు నాకు తెలియజేస్తారు. మరి నేను వాళ్ళందరినీ కూడా వృత్తిపరంగా నైపుణ్యం సాధించడానికి నా వంతు కృషి చేస్తానని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తాను. ఇందులో తెలుగుదేశం ప్రభుత్వం ఆదరణ పథకం పెట్టి చాలా మందికి ఆదుకుంది. గత ప్రభుత్వ గత ప్రభుత్వంలో ఆయన నిధులు విధులు అనే కార్పొరేషన్ చైర్మన్లకి కనీసం కుర్చీ కూడా వేయలేని పరిస్థితి. కార్పొరేషన్కి వచ్చిన నిధులన్నింటినీ కూడా తీసుకెళ్లి నవరత్నాల్లో కలుపుకొని ఆయనకు ఉన్న ఏమైతే చేయాలనుకున్నాడో అవన్నీ చేశారు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించారు కాబట్టి ఇవాళ వాళ్ళకి పుట్టగతులు లేకుండా పోయినాయి. ప్రజలు ఎప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని మేము నమ్మట్లే. కేవలం తెలుగుదేశం ప్రభుత్వం అనేది బీసీల ప్రభుత్వం. ఆ జెండా ఎప్పుడు కూడా బీసీలకి అండదండలుగా ఉంటుంది.
ఏ వృత్తికి సంబంధించిన కేవలం మా కుమ్మరి వృత్తే కాదు, బీసీ కులాల్లో ఉన్న ప్రతి కులం కూడా తెలుగుదేశం ప్రభుత్వంలో ఇవాళ ఆర్థికంగా ఎంతో బలోపేతం అవుతుంది. అదంతా మనం చూస్తూనే ఉన్నాం.
సార్, నిధున్నారా ఇప్పుడు కార్పొరేషన్కి?
నిధులు కేటాయించడం అంటే రాష్ట్రాన్ని ఇరవై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్ళిపోయాడు బాబు మహానుభావుడు ఆయన. ఇంక నిధులు ఎక్కడ ఉన్నాయి? నిధులు లేవు. నిధుల్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు మీరు చూస్తూనే ఉన్నారు, క్షణం తీరిక లేకుండా సింగపూర్ పర్యటన పెట్టుకున్నారు. అలాగే లోకేష్ బాబు గారు అంతా ప్రతి కంపెనీకి ఆయన దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నారు. కొంత టైం పడుతుంది, నిధులు ఖచ్చితంగా వస్తాయి. బీసీ కులాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నిధులు అందజేస్తారు. అలాగే మా కుమ్మరి కులంలో ఉన్న దా కమిషనర్ బీసీ దానికి కూడా మాకు నిధులు వస్తాయి. నిధులు వచ్చిన రోజున మాకు ఎంత నిధులు కావాలో అంత నిధులు ఇవ్వడానికి కూడా మా మినిస్టర్ సవితమ్మ గారు రెడీగా ఉన్నారు. తొందరలోనే నిధులు రాగానే మాకు సంబంధించిన వృత్తిదారులందరికీ కూడా ఏమైతే ఆదరణ పథకంలో ఈ పనిముట్లు ఉన్నాయో అవన్నీ కూడా తొందరలోనే మేము అందజేస్తాం.